నిన్న రాహుల్ గాంధీ మళ్ళా పార్లమెంట్లో ఓటు చోరీ రాగం అందుకున్నాడు. అదే అర్థం పర్థం లేని స్పీచు, అవే ఆధారాలు లేని ఆరోపణలు అవి ఎప్పుడు ఉండేటివే. కానీ ఒక ముఖ్యమైన కొన్ని ప్రశ్నలు అడుగుతున్నా, ప్రభుత్వం సమాధానం చెప్పట్లే, ఈజీ చెప్పట్లే అని చెప్పి మళ్ళీ కొన్ని ప్రశ్నలు అడిగాడు. అవి బేసిక్ క్వశ్చన్స్, వాటికి ఆన్సర్లు ఇప్పటికీ ప్రభుత్వము, ఎలక్షన్ కమిషన్ కొన్ని వందల సార్లు చెప్పి ఉంటుంది. అందులో ముఖ్యమైన కొన్ని ప్రశ్నలు ఏమంటున్నాడంటే ఆయన, ఎలక్షన్ కమిషన్ని డిసైడ్ చేసే కమిటీలోంచి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ని ఎందుకు మీరు తీసేశారు, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మీద మీకు నమ్మకం లేదా అంటాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలియాల్సింది, సీజేఐ ఎప్పుడు కూడా కమిటీలో లేడు, ఏ రోజు లేడు. కాకపోతే సుప్రీంకోర్టు ఒకసారి ఒక సలహా ఇచ్చింది, ఎలక్షన్ కమిషన్ నిర్ణయించే ప్రాసెస్ మీరు డిసైడ్ చేసే వరకు ఒక ముగ్గురితో కమిటీ వేయండి, ముగ్గురు లేదా నలుగురితో కమిటీ వేయండి, అందులో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఒకరు ఉంటారు అని చెప్పింది. ప్రధానమంత్రి, చీఫ్ జస్టిస్, అలాగే ప్రతిపక్ష నాయకుడు ముగ్గురు కలిసి డిసైడ్ చేద్దామని చెప్పింది. ఇది సుప్రీంకోర్టు కొత్తగా వచ్చిన ఆలోచన కాదు, ఇది అద్వానీ ఎప్పుడో చెప్పిండు ఇట్లాంటి కమిటీ ఉంటే బాగుంటుందని. కానీ ప్రభుత్వము ఈ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్తో అనే అంటే అనవసర కాన్ఫ్లిక్ట్ ఎందుకు అని చెప్పి వీళ్ళు ఇంకో కమిటీ పెట్టుకున్నారు. ఆ కమిటీ ఏంటంటే ప్రధానమంత్రి ఉంటాడు, హోమ్ మినిస్టర్ ఉంటాడు, ప్రతిపక్ష నాయకుడు ఉంటాడు. వాళ్ళు ఇద్దరు ఉండి నేను ఒక్కరు ఉండేసరికి నా వాయిస్ వినపడు. అసలు నువ్వు వాయిస్ రేజ్ చేసినావా, ఈ ఎలక్షన్ కమిషన్ ఎందుకు వద్దు, లేకపోతే ఫలానా ఆయన్ని పెడదామని నువ్వు చెప్పినావా, నువ్వు మీటింగే పోకపోతేవి ఇంకా నీకు వాయిస్ లేదంటే ఎట్లా కుదురుతుంది చెప్పు. అదొక నిరాధార ఆరోపణ. రెండు, ఈవీఎం స్ట్రక్చర్ ఏంటిది, మాకు ఈవీఎం ఆర్కిటెక్చర్ ఇవ్వండి, ఈవీఎం ఎలా పనిచేస్తుంది, మా ఎక్స్పర్ట్లను తీసుకొచ్చి చూపిస్తామంట. అసలు ఈవీఎం తెచ్చిందే కాంగ్రెస్, ఈవీఎం ఆర్కిటెక్చర్ తెలకుండా ఉంటుందా కాంగ్రెస్కు? ఎలక్షన్ కమిషన్ ఎన్నోసార్లు ఎన్నోసార్లు అన్ని పార్టీలను ఇన్వైట్ చేసింది, మీరు హ్యాకర్లను తెచ్చుకోండి అని హ్యాకర్లను కూడా ఇన్వైట్ చేసింది, దీన్ని హ్యాక్ చేసి చూపించారని. ఇప్పటికి కూడా ఏ పార్టీ, ఏ పొలిటికల్ పార్టీ అయినా మీటింగ్ రిక్వెస్ట్ పెట్టుకోవచ్చు, ఎలక్షన్ కమిషన్ దగ్గరికి పోవచ్చు, వాళ్ళ అనుమానాలు తీరుస్తారు, ఈవీఎం ముందర పెడతారు, వాటిల్లో కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది పార్లమెంట్లో ఇది మాకు ఎందుకు ఇవ్వట్లేదు అంటారు. నువ్వు అడిగితే కదా ఇవ్వడానికి, నువ్వు ఇప్పటిదాకా ఎలక్షన్ కమిషన్ కలవకనే పోతివా. మాకు మిషన్ రీడబుల్ ఓటర్ లిస్ట్ ఎందుకు ఇవ్వరు? మిషన్ రీడబుల్ ఓటర్, ఏ ఓటర్ లిస్ట్ అన్నా మిషన్ రీడబులే ఉంటుంది. సో బూత్ లెవెల్ ఏజెంట్లకు ఎలక్షన్ లిస్ట్ వస్తుంది, ఆ పన్నెండు వందల ఓట్లే ఉంటాయి, అవి చూసి తెలుసుకోవడం ఈజీ. నీకు దేశమంతా ఓట్లు కావాలంటే దేశమంతా కూడా ప్రింటెడ్ కాపీస్ ఇస్తారు, అవి అన్ని మిషన్ రీడబులే, వాడు మిషన్తో రీడ్ చేయొచ్చు. మనోడికి ఆ విషయం తెలియదు. అంటే నువ్వేమడుగుతున్నావు, ఎలక్షన్ కమిషన్ సర్వర్లది డేటాబేస్ యాక్సెస్ చేయమంటున్నావు, అట్లా ఎవరైనా ఇస్తారా? అది జరుగుతుందా? అది ఎంత పెద్ద సెక్యూరిటీ థ్రెట్ ఉంటుంది. ఇంకో ప్రశ్న, నలభై ఐదు రోజులలో మీరు సీసీటీవీ ఫుటేజ్ ఎందుకు డిలీట్ చేస్తున్నారు అంటున్నాడు. సీసీటీవీ ఫుటేజ్ నలభై ఐదు రోజులు ఎందుకు డిలీట్ చేస్తున్నారు అంటే, ఎలక్షన్లో అక్రమాలు జరిగితే కంప్లైంట్ ఇవ్వడానికి నలభై రోజుల నియమం ఉన్నది, అది ఎప్పటి నుంచో ఉన్నది, శాసనం వచ్చిన నుంచి, కొత్తగా పెట్టిన రూల్ కాదు. ఆ విషయం కూడా ఈయనకు తెలియదు. సో ఇట్లా అర్థం పర్థం లేని ఆరోపణలు చేయడంలో నంబర్ వన్ ఈయన.